సత్తనపల్లిలో ఏపీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు ఇప్పుడు అలా చూద్దాం కొంతండి పోలీసులు అంటాడు ఏమిటి దౌర్భాగ్యం ఏమిటి అరాచకం ఎందుకు ఈ ఫ్రస్ట్రేషన్ అధికారంలోకి రాలేవనే కదా ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మీరు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు దత్తపుత్రుడు కాబో వాళ్ళ సొంత పుత్రుడు ఎర్రబుక్ అంట నాకు అర్థం కదా ఎర్రబుక్కో బుక్కో ఏ బుక్కో నాకు లేదు కానీ ఎర్రబుక్ల పేరు రాశా అంట పేర్లు రాసుకుని అధికారంలోకి వచ్చినంత వాళ్ళు తాపిస్తారట ఏమిటి నాకు అర్థం కాలేదు ఎవరిని బెదిరిస్తామాయ్యా పవన్ కళ్యాణ్ లేదా లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఎర్ర పుస్తకాల్లో పేర్లు రాసుకుని మమ్మల్ని బెదిరిస్తారా అధికారులు బెదిరిస్తారా ఏమిటి బెదిరింపులు మీ వల్ల ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులకు దిగుదారిపోయారు వాళ్ళు ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు చాలా స్పష్టంగా చెప్తున్నా నేను ఈ రాష్ట్రంలో తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కల్లా అది నాకన్నా మీకన్నా కన్నా వాళ్ళకి బాగా తెలుసు చివరికి కుప్పంలోనే చంద్రబాబు నాయుడు గారు గెలుపొందేటటువంటి పరిస్థితి లేదు ఒక్క మాట ఆయన మాట్లాడిన మాటలు వినని మీరు చెప్తా కుప్పం వెళ్ళాడు కదా కుప్ప ఏం మాట్లాడాడు నన్ను మళ్ళా ఎన్నుకుంటే కుప్పాన్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాడంట కుప్పంలో ఎయిర్పోర్ట్ పెట్టి కూరగాయలు ఎగుమతి చేస్తాడంట కుప్పంలో అక్కడ పని పనిచేసే విధంగా దేశం మొత్తం ప్రపంచం మొత్తం పనిచేసే విధంగా అక్కడ ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడట ఇన్ని వాగ్దానం చేశాడు ఇది కొత్తగా అవుతున్నావు రాజకీయాల్లోకి కొత్తగా ఏమన్నా కుప్పంలో నిలబడుతున్నావా కొత్తగా మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే ప్రయత్నం చేస్తున్నావా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావే ఎన్ని సంవత్సరాలు రిప్రజెంట్ చేసావు కుప్పానికి ఏం చేశావని అడుగుతా ఉన్నా చెయ్యని వాడివి ఇప్పుడు చేస్తావంటే నమ్మడానికి కుప్పం ప్రజలు ఏమన్నా అమాయకుల అని అడుగుతావు నా ఇంత చిన్న విషయం అంటే ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే చివరికి రెవెన్యూ డివిజన్ తీసుకురాలేపోయావు నీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పానికి రెవెన్యూ డివిజన్ తీసుకురాలేపోయావు నీ కుప్పాన్ని మున్సిపాలిటీ చేసుకోలేకపోయావు అక్కడ దాదా ఎందుకు నా నియోజకవర్గం నా నియోజకవర్గం నేను అక్కడ పోటీ చేశాను నేను అక్కడ దాన్ని బ్రహ్మాండంగా చేస్తాను ఎయిర్పోర్ట్ తీసుకొస్తాను అక్కడ అనుసంధానం చేస్తాను అది చేస్తాను ఇది చేస్తాను అన్నాడు కొంప కట్టుకున్నావంటే సొంత ఇల్లు కట్టుకున్నావా వస్తే కుప్పం వస్తే గెస్ట్ హౌస్లో ఉండాలి నువ్వు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వస్తే లింగం లేని వాళ్ళ గెస్ట్ హౌస్లో ఉండాలి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ వస్తే నో హోటల్లో ఉండాలి సొంత ఇల్లు లేనటువంటి వారు మీరు ఆ రాష్ట్రంలో ఏదో చేస్తారు అంటే కుప్పం ప్రజలే కాదు ఏ ప్రజలు నమ్మనటువంటి పరిస్థితి ఉన్నది అనే విషయాన్ని మీరు గమనించండి ఏదో ఒక విధంగా అరాచకం చేయాలి ఏదో విధంగా దాడులు చేయాలి దాడులు చేసి అల్లకలోరం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి అనేటువంటి ఆలోచనే ఈ కలయిక తప్ప ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసినటువంటి కలయిక కాదని వాస్తవాన్ని ప్రజలు గమనించాలి ఓటర్ మహాశైలు గమనించాలి మేధావులు గమనించాలి అని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు అరాచకాలు సృష్టించేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు నేను మనం చేస్తున్నా ఇవాళేదో మా శాసనసభ్యురాలు మా మంత్రి వర్యులు బీసీ కులానికి చెందినటువంటి ఒక మహిళ ఆఫీసు మీద మీరు దాడి చేశారే చట్టం ఊరుకుంటుందా ఉక్కు పాదంతో జాగ్రత్త అని మనమే చేస్తున్నా అరాచక శక్తులకు ఈ రాష్ట్రంలో తావులేదని మనమే చేస్తున్నా ఉక్కు పాదంతో అణిచివేస్తాం మళ్ళా అరెస్టులు చేస్తారు చట్ట ప్రకారం వారికి తగిన శిక్షలు వేసే విధంగా ప్రయత్నం చేస్తాం దేనికి భయపడే ప్రశ్నే లేదు ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ కాపాడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది తప్పు చేస్తే చంద్రబాబు అయినా లోకేష్ అయినా పవన్ కళ్యాణ్ అయినా నిన్న మొన్న రాళ్లేసిన బేధవలైనా వారిని అరాచకాలు చేసి వాళ్ళని అణిచిపారేస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్న ప్రభుత్వం ఉన్నదే అందుకు చట్టాలు ఉన్నదే అందుకు ఆ చట్టాలు తప్పనిసరిగా పనిచేస్తాయి అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వారు విడుదల రజనీ గారి ఆఫీస్ మీద దాడులు చేసిన వారిని వదిలి పెడతామని అనుకో ఆఫీస్ మీద దాడి చేసి ఇళ్ల మీద దాడి చేస్తారు మా ఇళ్ల మీద దాడి చేస్తారు వచ్చి మేము అక్కడే ఉండేది చూస్తూ అలా మేమని అడుగుతా ఉన్నా మేము రెచ్చగొడితే మా ఓటర్ మహాశైలు రెచ్చిపోయే పరిస్థితి లేదా అని అడుగుతా ఉన్నా కానీ అది విధానం కాదనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం చట్టం తన పని తాను చేసుకుని ముందుకు వెళ్తుంది పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కలిసింది మీరేదో నాలుగు సీట్లలో పోటీ చేయడానికి కలవని తప్ప అరాచకాన్ని సృష్టించడానికి మీరు కలిస్తే మాత్రం ప్రజలు దీన్ని సహించడనే వాస్తవాన్ని మీరు కాస్త గమనించాలని మనం చేస్తున్నా దీన్ని ప్రజలు తప్పనిసరిగా తిప్పికొట్టే పరిస్థితి ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో మాట్లాడుతున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంట హౌసింగ్ విషయంలో అవినీతికి పాల్పడిందంట ల్యాండ్ ఎక్విజేషన్ చేసినటువంటి హౌసింగ్కి ఇచ్చినటువంటి జగనన్న కాలనీస్లో కోట్ల రూపాయలు కాజేశారట దాని మీద సీబీఐ ఎంక్వైరీ అయ్యారట కొల్లి వాళ్ళు తెలిసారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుతో కలిసిన తర్వాత ఆయన స్క్రిప్ట్ రాయటం ఈయన సీబీఐ ఎంక్వైరీ చేయమంటాం అసలు నేను అడుగుతానయ్యా పవన్ కళ్యాణ్ గారు కాస్త ఆలోచించి చెప్పండి అయ్యా మీ పార్ట్నర్ని అడుగు పార్ట్నర్ మీన్స్ మీ దత్త తండ్రిని అడుగు సిబిఐని వద్దని అడుగుతుందా నీకు సిబిఐ రాష్ట్రం రావడానికి వీళ్ళదని తాళలేస్తాడు అలాంటి సిబిఐ మీద నీకు ప్రేమ కలిగింది ఆయన అనలేడు సీబీఐని అంటే ఎందుకంటే ఆయన అనలేడు కాబట్టి నీ చది అనిపిస్తున్నాడు రావణాసుడికి పది తలకాయలు ఉన్నట్టు చంద్రబాబుకు నువ్వు ఒక తలకాయ ఈ తలకాయ మాట్లాడుతున్నాడు సిబిఐ ఎంక్వైరీ అయ్యాలి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంక్వైరీ చేయాలి అవినీతి జరిగింది సిబిఐ ఏంటి నాకు అర్థం కాలేదు సెంట్రల్ గవర్నమెంట్ అథారిటీ అది సెంట్రల్ గవర్నమెంట్ వారు వేస్తే వేస్తారు అదే చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ పంపించినటువంటి సిబిఐ రాష్ట్ర సరిహద్దుల్లోకి రావడానికి వీలు లేదని గగ్గోలు పెట్టి తాళాలు వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంతో ప్రభుత్వం అప్పుడు ఉంటే ఆ పార్టీతో నువ్వు జత కట్టి ఇవాళ ఈ పిచ్చి మాటలు మాట్లాడే పరిస్థితికి నువ్వెందుకు దిగజారిపోయావో ఒకసారి ఆలోచించమని మనం చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు అపోజిషన్లో ఉన్నట్టుగా నటించావు కదా చివరిలో ఏ రోజైనా ఒక లెటర్ వేసావంటాయా ఇంత అవినీతి జరుగుతుందని మైకులో చెప్పడం తప్ప చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశాడని చెప్పావు లోకేష్ బాబు అవినీతి చేశాడని చెప్పావు మంత్రివర్గ సభ్యులు అవినీతి చేశాడని కేకరేశావు ఆ రోజు కూడా విమర్శించావు మర్చిపోయావు నువ్వు కలిసిన తర్వాత ఆ ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశావా రాయువు ఎందుకంటే ప్యాకేజ్ సిస్టమ్ ఆయన ప్యాకేజ్ ఇస్తాడు నువ్వు మాట్లాడతావు ఇవాళ కూడా నువ్వు ఆయన ప్యాకేజ్ ఇస్తేను ఆయన ఏదో ఇస్తేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని లెటర్ రాసేటట్టు స్థాయికి దిగజారిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నావనే విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను మరొక విషయాన్ని చాలా స్పష్టంగా మరొకసారి రీట్రేట్ చేస్తున్నాను ఈ జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక రెండు అరాచక శక్తుల కలయిక ఈ కలయిక రాష్ట్రానికి ఆరోగ్యకరం కాదు ఈ కలయిక ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి పనికి వచ్చేదే వీళ్ళు గెలిచే వాళ్ళు కాదు చచ్చేవాళ్ళు కాదు అరాచకాన్ని సృష్టించి ఈ సాంప్రదాయాలన్నింటినీ కూడా భిన్నం చేసి అరాచకాన్ని సృష్టించాలనే ప్రయత్నం చేసేటటువంటి తత్వం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ఒక లక్షణం ఉంది అధికారం ఉంటే అందరూ ప్రశాంతంగా ఉండాలి పోలీసు వ్యవస్థ మంచిదని చెప్పాలి అధికారం పోయిందంటే తగాదాలు సృష్టించాలి గొడవలు సృష్టించాలి పోలీసుల మీద ఎగబడాలి ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం ఇది నేను చెప్పిన మాట కాదు ఆయన తోడెల్లుడే పుస్తకంలో రాసినటువంటి సత్యాలు మన ఎన్టీ రామారావు గారు కూడా అనేక సందర్భాల్లో పాపం ఆయన దించేసిన తర్వాత చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి అవన్నీ చూసుకోమని మనం చేస్తున్నా కాబట్టి ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసేటటువంటి ఈ రాజకీయ శక్తుల్ని ప్రజలు గమనించాలని ఎవరైతే అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసి విడుదల రజనీ గారి ఆఫీస్ మీద దాడులు చేశారో ఖబర్దార్ చెప్తున్నాం ఇలాంటి దాడులు చేసే వాళ్ళని చట్టం వదిలిపెట్టదు ఉక్కు పాదంతో అణిచివేస్తాం జాగ్రత్త అని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి హెచ్చరిక చేస్తూ ఉన్నానని మనం చేస్తున్నాం ఎస్ మొన్న కూడా బ్రహ్మనాయుడి మీద దాడి చేసినటువంటి సంఘటన మీరు చూశారు ఎక్కడైనా దాడి చేయటమే దాడి చేసి అరాజక సృష్టించాలి అనేటువంటి ఆలోచనతో వాళ్ళ మైండ్ సెట్ ఉంది నేను మీకు చెప్తున్నా కదా నేను ఖమ్మం బంధువుల మ్యారేజ్కి వెళ్తే అక్కడ నా మీదకి వచ్చారు పనికి మాని అందరూ ఒకే సామాజిక వర్గం చిత్రమైన విషయం ఇలా ఒక నేను ఆ చెప్పా ఒక ఉగ్రవాద సంస్థలాగా మారుతుంది ఎందుకంటే ఆ ఉగ్రవాద సంస్థ ఏమనుకునేవాళ్ళు చాలా మంది పోరు తుపాకి కొట్టడం ద్వారా రాజ్యాంగం రావాలనుకునేవాళ్ళు వీళ్ళు కూడా రాళ్ళు వేయడం ద్వారానో ప్లక్షలు చెంచడం ద్వారానో లేదు డబాయించడం ద్వారానో లేదా ఎవరినైనా కొట్టడం ద్వారానో అధికారం సాధించాలని అనుకుంటున్నారా అది మీకు పొరపాటు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇలాంటి అరాచక శక్తుల్ని ప్రజా